అమ్మా, మన పొట్టిదేం చేస్తుంది చూడవే.
ఆ ఎక్కడికో బయటికి వెళ్ళాలంట, రెడీ అవుతోంది.
ఓసి పిచ్చిదానా, అటు చూడవే. పొద్దున్న నుంచి వాడు ఎవడో మన ఇంటి వైపే చూస్తున్నాడు. ఇద్దరు కలిసి జెండా ఎత్తడానికి ప్లాన్ చేసినట్టున్నారే.
రేయ్ నిన్ను ఇవాళ చేతిలో అయిపోయావు. ఏం మాట్లాడుతున్నావు? ఏంటి
ఒకసారి ఆగు. మరీ నల్లగుంటే నేనేం చేయనే.
వాడా? రే నల్లవరవా, పగలు కూడా పళ్ళు తప్ప ఏం కనిపించట్లేదు. నీకు నేను కావాల్సి వచ్చానా?
అబ్బో, నిన్ను సైట్ కొట్టడానికి సొక్క అయిపోయి సల్మాన్ ఖాన్ వస్తాడు మరి బొంబాయి నుంచి.
ఇక్కడున్న వాడిని చంపేస్తాను
అయ్య బాబాయ్, పెద్ద మాధురి దీక్షిత్ ఫీల్ అయిపోతున్నారు.
నిన్ను. ఆగు ఆగు అంటే నిన్ను.
సారీ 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 సారీ,
నేను షాపింగ్ కని రెడీ అవుతుంటే మధ్యలో లింక్ రెడీ పడతావా నిన్ను అసలు?
నేను ఇప్పుడు షాపింగ్ తీసుకెళ్ళాలి అంతే కదా, పదా.
అలా రా దారికి.
అయినా ఇంత నల్లడెలా పరిచయం వాడే?
మళ్ళీ అదే మాట్లాడతారా?
అయ్యో, మా నాన్న హీరో సైకిల్ కూడా కొనబెట్టలేని జీరో అనుకున్నాను, కానీ ఇప్పుడే అర్థమైంది మా నాన్న జీరో కాదు, నా కోసం హాండా కొన్న హీరో అని. Thanks నాన్న. నాన్నోయ్ thanks. పొద్దున్నే వచ్చింది బుజ్జి ముండ, నాతోనే ఉంటుంది వెళ్ళకుండా. లల్లలా లల్లలా లల్లలా.
ఒరేయ్, ఏమిట్రా అది?
వచ్చావా? రా, చూడవే చూడు. నాకు ఇష్టమైన గులాబ్ జామ్ వారం నుంచి అడుగుతుంటే చేసి పెట్టావా? అలాంటి నాన్న చూడవే, నేను అలా అడిగానో లేదు, తెల్లారిసరికి ఇలా తీసుకొచ్చి పెట్టేశాడు. ఆహా, ఒక్కసారి అటు చూడవే, నాన్న శంకుమార్కు బట్టలేసుకున్న విష్ణుమూర్తిలా ఎలా పడుకున్నాడో చూడు. వెళ్ళవే, వెళ్ళి లక్ష్మీదేవి అని కాలొత్తు, పుణ్యమైన వస్తుంది. నేను లైఫ్ బాయ్ సబ్బుతో స్నానం చేసిన హాండా బైక్ లో కాలేజీకి వెళ్ళొస్తా. బాయ్.
అమ్మా, వీడేంటి ఇంత మెలికలు తిరిగిపోతున్నాడు?
ఒక్క మగాడు అది మా నాన్న. అమ్మా కీస్,
పక్కింటి ప్రసాద్ గారి ఇంట్లో ఉంటాయి, వెళ్ళి అడుగు.
కొత్త బండి అప్పుడే ఇచ్చేసావా? ఒరే ఒరే బాబాయ్, నా బండి తీసుకెళ్తావేంటి?
ఏంటి నీదా? మా ఇంట్లో కాలేదని మీ ఇంట్లో పెడితే సర్ఫేస్ శుభ్రం చేస్తే నీదైపోద్దా? కడిగితే బండి ఇచ్చారమ్మా, ఇలా సెకండ్ ఇస్తారు. Thanks.
కుంభకర్ణుల్లో ఎలా పడుకున్నాడు చూడు. ఈయన విష్ణుమూర్తి కాదు, విష్ణుమూర్తి. ఒరే బాబాయ్, బాబాయ్ అప్పలేడు, ఆగరా. చేతులు అరిగేలా బైక్ అడిగా కదా, కొంచెం కాలేజ్ దాకా లిఫ్ట్ ఇరా.
సరే ఎక్కు.
దొరికింది. అరే బాబాయ్, నువ్వు వెళ్ళరా, నేను వస్తాను.
నేను ముందు చూసా.
నువ్వు వెళ్ళు.
ఆహాహా.
ఒరే, నీలాంటి అదలు ఉండటం మూలంగా అమ్మాయిలకి అబ్బాయిలు చీపైపోయారా. పో పోరా. ఏ ఆగు. అవునే, నేను చాలా ఎక్స్ట్రాల్ చేసావు, నా పేరు నీకు ఎలా తెలిసే?
సిగ్నల్ తప్పుకో.
ఏ ఆగాగు, నీలాంటి వాళ్ళు చాలా మంది చూశాను కానీ ఇంతకీ ఎవరే నువ్వు?
డబ్బులు తీరా, డబ్బులు తీ. ఎవడబ్బు సొమ్మనుకుని రోడ్ల మీద లైసెన్స్ ఈ బుక్ లేకుండా తిరుగుతున్నావురా?
నువ్వు ఎవరు అసలు? చెప్పు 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 చెప్పు.
హలో పోలీస్, పోలీస్
వస్తున్నానమ్మా.
పోలీసులు ఏదైనా లేదు చెప్పవే.
ఏమైందమ్మా?
సార్, వీడెవడో లైసెన్స్ ఆర్సీ బుక్ అని నా దగ్గర డబ్బులు అడుగుతున్నాడు.
అమ్మని రా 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 రా.
ఏయ్, నేను నిన్ను డబ్బులు అడిగానే? ఆగండి సార్.
సిగ్నల్ పడి నువ్వు వెళ్ళమ్మా, ఈ సంగతి నేను చూసుకుంటా.
ఏయ్ ఏ ఆగవే, ఆగు సార్, వదలండి సార్, నా సంగతి మీకు తెలీదు, అది పెద్ద జిగిడి.
ఏంట్రా ఆగేది? షేర్ మార్కెట్ లాగా మా కలెక్షన్ టపాలమని పడిపోతుంటే ఏంటో అనుకున్నాను. మొత్తం ఎంతమంది ఉన్నారా? పెద్ద ర్యాకెట్ లా ఉంది.
ఏ వదులు, డబ్బుల కోసమేగా ఏడుపు, ఇదిగో ఉంచుకో.
తీరా డబ్బులు తీ, డబ్బులు డబ్బులు తీరా.
అమ్మో వైజాగ్ నుండి మా బాబు అనుకుంటా, అస్సలు దొరకకూడదు.
నేను లేనని చెప్పు.
Okay. Hello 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 hello,
అరే మావా, నేను రా సీన్ని.
నువ్వంట్రా? మా ఇంటి నెంబర్ చూసి మా బాబే అనుకున్నాను.
రేయ్, హనుమంతుడి దగ్గర నీ కుప్పి గంతులొద్దు, నేను నీ బాబునేరా.
నాన్న నువ్వా? ఏంటి
ముందు అర్జెంటుగా వైజాగ్ తగలడు, నీ కాలేజీలో సీటు దొరికింది.
నా గురించి అంతా చెప్పావా?
నీ గురించి చెబితే బుద్ధున్నాడు ఎవడైనా సీటిస్తాడ్రా? నన్ను చీ అంటారు. నవ్వాపి ముందు బయలుదేరు.
ఏంటి రావద్దంటావా? రాను రాను రాను,
వంకర కోతలొద్దు, వెంటనే బయలుదేర్రా.
వస్తాలే.
అమ్మా, అన్నయ్య వచ్చాడే.
ఎప్పుడో కనపడకుండా పోయిన సుభాష్ చంద్రబోస్ తిరిగి వచ్చినట్టు ఏమిటి ఆ గావుకేక?
నిజంగా నా కొడుకు సుభాష్ చంద్రబోస్ అంతటి వాడవుతాడండి.
అవుతాడే అవుతాడు. ఊళ్ళో వాళ్ళంతా కూడా అదే అనుకుంటున్నారు, పండిత పుత్ర పరమసుంట అని.
నువ్వేంటి పెద్ద పండితుల్లా ఫీల్ అయిపోతున్నావు?
పండితుళ్ళ కాదురా, నిన్ను కన్నందుకు ఫీల్ అవుతున్నా.
హలో, నువ్వు కాదు అందే మా అమ్మ.
ఈ వెధవ తెలివితేటలకేం తక్కువ లేదు. ఏ కాలేజీలో చేర్పించినా నెల రోజుల్లోపు సస్పెండ్ కావడం, మళ్ళీ కాలేజీలో సీటు దొరికే లోపు హైదరాబాద్ వెళ్లి ఫ్రెండ్స్ తో జాలీగా తిరిగి రావడం. రే దరిద్రుడా, ఇప్పటికి ఇరవై కాలేజీలు మారావురా. ఇప్పుడు నువ్వు జారబోయేది ఆఖరి కాలేజీ. ఇక ఈ వైజాగ్ లో వేరే కాలేజీలే లేవురా.
హైదరాబాద్లో ఉన్నాయిగా.
ఇంకొక మాట మాట్లాడావంటే కాళ్ళు ఇరగొడతా. కాలేజీ టైం అవుతుంది, తొందరగా రెడీ అవ్వు.
ఎప్పుడు ఉండేదిగా.
స్నానం చేసిరారా, టిఫిన్ చేద్దు గాని.
నువ్వురా, మంచి కలర్ఫుల్ గానే ఉంది.
ఉంటుంది ఉంటుంది.
ఏంటి ఇక్కడ ఆపావు?
దిగా. రేయ్, ఇరవై సంవత్సరాలుగా ఈ కాలేజీలో పాఠాలు చెప్పుకుని గుట్టుగా బతుకుతున్నా. నా కొడుకు అని చెప్పావో చంపేస్తా.
సేమ్ ఫీలింగ్, నువ్వు కూడా నా బాబు నేను ఎక్కడా చెప్పుకోకు. ఇంత మాస్ గారికి ఇంత క్లాస్ ఫాదర్ ఏంటంటే ఫీల్ అవుతారు.
నిజంగా నువ్వు మాసుగడివేరా.
అంతా నీ చలవే.
ఏంట్రా వెళ్ళిపోతున్నారు?
ఆహాహాహా, అంతా మన బ్యాచే. ఆ చూపేటి దీనికి నాకైనా సంబంధం ఉందా? నేను ఇంకా లోపలికి అడిగే పెట్టలేదు.
ఆ ఎంట్రీ ఇచ్చావు, స్ట్రైక్ మొదలైంది. ఇక లోపల అడుగు పెడితే ఏమవుతుందో.
ఏ ఉంది, నీ ఉద్యోగం ఊడిపోద్ది.
సరే సరే, ఇక్కడే తగలడు, నేను సంతకం పెట్టొస్తా.
మా బాబు గారి కాలేజ్ ఎలా ఉందో చూసొస్తే పోలే. అబ్బో
బాబాయ్, అమ్మాయిలందరూ వెళ్ళిపోతున్నారు బాబాయ్, మనం కూడా ఏదైనా మంచి మార్నింగ్ షోకి వెళ్దాం బాబాయ్.
టికెట్స్ లేనో టికెట్స్ తీసుకోవాలి, ముందు చెక్కింగ్ ఉంది.
మా బెదలు కూడా టికెట్ తీయలేదా? అమ్మాయి అద్రింద్ర పార్థు, బస్సు ఎక్కితేనా కివ్వు కేకే.
స్కూటీ ఉండగా బస్సు ఎందుకు ఎక్కుతుంది నీ పిచ్చి కానీ.
పంచర్ అయితే
ఏయ్, నువ్వేంటే బస్సులో? స్కూటీ ఏమైంది?
ఏ ఇడియటో దిష్టి పెట్టాడు, అది పంచర్ అయింది.
ఇంకెవరు?
ఇదేంటి నన్ను చూసి నవ్వింది? అడిగేస్తే పోలా. ఎక్స్క్యూజ్ మీ, మీరు నా వంక చూసి నవ్వారు, నేను మీకు ముందే తెలుసా?
Who are you?
Who are you అంటే who are you, ఇంగ్లీష్కి ఏం తక్కువ లేదు. ఏ కండక్టర్, బస్ మళ్ళీ ఎందుకు ఆగిందయ్యా?
ఆపలేదు, నీ స్టాప్ వచ్చింది దిగవయ్యా.
ఆహా, నా స్టాప్ వచ్చిందా? నేను టికెట్ తీయలేదని సంగతి తెలిసిపోయింది అనుకున్నాను.
ఓహో, నువ్వు ఆ టైపేనా?
Bye Parthu.
పార్థువా? నా పేరు దీనికి ఎలా తెలుసు? ఏయ్ ఆగవే Scooty, ఏయ్ ఆగవే, బస్ ఆపను.
Bye.
అందరికీ మనం ఇస్తాం షాకులు, ఇదే నాకిచ్చింది షాకు. Time bad. ఏది? ఏ నా పర్సు. ఏమే కూర్చొని తినడానికి కిచెన్ డైనింగ్ టేబుల్ సరిపోలేదా? మెట్ల మీద సెట్ అయ్యో.
ఏడ్చావులే. అవును, కొత్త కాలేజ్ ఎలా ఉంది?
అన్నీ యావరేజ్ ఫేస్లేనే, కష్టమే ఈ కాలేజ్ కూడా.
ఏంటి ఒక్క అమ్మాయి కూడా నచ్చలేదా?
కాలేజ్ పక్కన పెడితే బస్లో ఒక అమ్మాయిని చూశానే. అబ్బబ్బబ్బబ్బబ్బా, ఇంతమంది అమ్మాయిని చూశాను కానీ ఫస్ట్ టైం టచ్ చేసిందే.
అబ్బో,
కానీ పర్సు కొట్టేసింది.
ఛీ, దొంగదా?
హే గట్టిగా ఓకే, నాన్న విన్నా అంటే దాంట్లో రూపాయి లేకపోయినా వెయ్యి రూపాయలు తిట్లు తిడతాడు.
నువ్వేం వరి అవక, నాన్న లోపల టీవీలో లేనవైపోయారు.
ఏ మనిషికైనా ముఖ్యంగా కావాల్సింది టైం సెన్స్. అది లేనివాడు జీవితంలో ఎన్ని మంచి పనులు చేసినా వాడు వేస్ట్ కింద లెక్కే.
ఎక్స్క్యూజ్ మీ,
ఉదాహరణకి వీడే.
thank you thank you thanks.
జీవితంలో పైకి రావాలంటే కావాల్సింది టైం సెన్స్.
అంటే నిత్యంతో పనిలేదన్నమాట.
నీలాంటి వెధవల్ని నిచ్చెన కాదురా, రాకెట్ ఎక్కించినా కిందకే వస్తారు. ముసుక.
ఏ నువ్వేంటి ఇక్కడ ఉన్నావు? Sorry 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 sorry. ఏంటి నువ్వెక్కడున్నావు?
పోరా.
ఎంత కువ్వే, క్లాస్ అవని నీ పని చెప్తా.
సార్
నానా నాకేం తెలీదు, ఈ అమ్మాయి నేనేమనలేదు, ఒట్టు.
sir I want to go out with your permission.
Okay, నువ్వు వెళ్ళు.
Thank you sir.
నాన్న నాకు కూడా.
రేయ్, నువ్వు క్లాస్కి వచ్చి ఎంతసేపు అయిందిరా?
పది ఐదు రెండు ఒకటి, చిచి ఒక నిమిషం అయింది.
కూర్చో వెధవా. క్లాస్కి వచ్చి నిమిషం అయితే అందులో అర నిమిషం కన్ఫ్యూజను.
అర నిమిషం ఉన్నాగా క్లాస్లో.
సార్. డియర్ స్టూడెంట్స్, మన కాలేజీ యానివర్సరీ డ్యాన్స్ ప్రోగ్రాంలో పాల్గొనదలిచిన వాళ్ళు చేతులెత్తండి. ఏంటి అందరూ చేతులెత్తారు? రేయ్, కుప్పిగంతులు కాదు, ఇది డ్యాన్స్ ప్రోగ్రాం. తేడాలు వస్తే స్టేజ్ మీదకి టొమాటోలు కోడిగుడ్లు వస్తాయి.
ఆ ఇందుకు పనికొస్తావురా. చదువు రాకపోయినా రేపు రికార్డింగ్ డ్యాన్సులు చేసుకు బతకొచ్చు.
అయ్య బాబాయ్, ఇదేంటి వైజాగ్ సముద్రం ఇంత చిన్నగా అయిపోయింది?
అది వైజాగ్ సముద్రం కాదురా, హైదరాబాద్ హుస్సేన్ సాగర్. అటు కాదు చూడరా.
ఆకాశవాణి ఏంట్రా మామ ఎక్కడ పడుకున్నారు?
మమ్మల్ని ఏమో స్టేషన్కి రమ్మని నువ్వు సైలెంట్ గా వచ్చి రూమ్ లో పడుకుంటావా?
సారీ మా, రైల్వే ట్రాక్ రూమ్ పక్కనే కదా, చైన్ లాగే అడ్డదారులు వచ్చేసా.
నువ్వు ఏ దారిలోనైనా వస్తావురా. వైజాగ్ లో సస్పెండ్ అవడం, హైదరాబాద్ వచ్చి మమ్మల్ని చావు దప్పడం మామూలే కదా.
ఏ పని తినగా చేయవారా నువ్వు?
ఏ మా నాన్న దొప్పకరా. రేమా ఓ టీ చెప్పరా.
రేయ్ ఏంట్రా టీ మరి నీళ్ళ ఉంది?
అవి నీళ్ళు ఇంకా టీ తేలా.
నీ పేరేంట్రా?
అమితాబ్ బచ్చన్.
సిద్ధిగాడు ఏంట్రా షాప్కి ఎంతసేపు ఉన్నాడు?
వాడి మధ్య ఒక అమ్మాయితో లవ్ లో పడ్డారా.
నిజమా?
ఆ అమ్మాయి పేరు పద్దు. ఆ అమ్మాయి అంటే వీడికి చాలా ముద్దు, కానీ ఆ అమ్మాయికి వీడి వద్దు.